నా పేరు మధు, నేను వెల్దుర్తి వాలంటీర్ని. మేము వెల్దుర్తిలో అంతా ఎనభై రెండు మంది వాలంటీర్లు ఉన్నాము. ఇప్పుడు ఎలక్షన్ల సమీక్ష ఎలక్షన్ల సమావేశంలో మమ్మల్ని ఈసీ వచ్చేసి పెన్షన్లు పంచకూడదు, ఎటువంటి ఎటువంటి పథకాలు కానీ ఇంటికి చేరవేయకూడదని ఆంక్షలు పెట్టి మమ్మల్ని అవ్వాతాతలకు పెన్షన్ ఇవ్వకుండా వాళ్ళని ఇబ్బంది పెట్టడానికి గురి చేస్తున్నారు. అందుకని మేము అది సహించక మేము చేసి మేము ఎక్కిందే ప్రజల సేవ చేయడానికి, అటువంటి వాళ్ళని మళ్ళీ వద్దు అని చెప్పి సోమవారం చేయడానికి మమ్మల్ని అవ్వాతాతలు మళ్ళీ కష్టపెట్టడానికి, అదే ఇంతకి పూర్వం ఉన్న పద్నాలుగేండ్ల గవర్నమెంట్లో చంద్రబాబు ఎటువైతే చేసినాడో పెన్షన్లు ఇంటింటికి ఇంటింటికి ఇవ్వకుండా ఆఫీసుల కాడికి పడిగాపులు కాస్తూ కూర్చోబెట్టి వాళ్ళని నానా ఇబ్బందులు పెట్టి ఆకలి దప్పిక గురి గురి చేసి చేశాడో అటువంటి దాన్ని కోర్టు జగన్మోహన్ రెడ్డిని విమర్శిస్తూ చంద్రబాబు నాయుడు మమ్మల్ని తీసేయాలి, ఉండకూడదు వాలంటీర్లు అన్నారు. అందుకు గాను మేము వ్యతిరేకంగా చంద్రబాబు నాయుడు వ్యతిరేకంగా వెల్దుర్తిలో ఎనభై రెండు మంది వాలంటీర్లు ఉన్నాము. అందులో డెబ్బై ఏడు మంది మేము రాజీనామా చేస్తున్నాము ఈరోజు.
మాది వెల్దుర్తి. మేము వెల్దుర్తిలో వాలంటీర్గా పనిచేస్తున్నాము. చంద్రబాబు మా మీద కక్షతో ముసలి వాళ్ళకి పింఛను ఇవ్వకుండా మమ్మల్ని ఆపినందుకు మాకి కోపం వచ్చి మేము మా ఉద్యోగానికి రాజీనామా చేసి మేము జగనన్నకి అండగా నిలబడి మళ్ళీ జగనన్న గెలిపించి మళ్ళీ ప్రభుత్వం జగనన్న వచ్చి మళ్ళీ రీజాయినింగ్ అయ్యి ముసలి అవ్వ తాతలకి పింఛన్ డిస్ట్రిబ్యూషన్ చేస్తామని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం, రాజీనామా ఇస్తున్నాం.
రాజీనామా ఇస్తున్నాం.